ప్రాంతానికి చెందిన మాదిగ బిడ్డ. అక్కడ వేలాది మంది మాదిగ సమాజం ఉంటుంది. అక్కడ ముప్పై ఏళ్లుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి అండదండలుగా ఉంటారు. అక్కడ నుంచి నాయకత్వం పటిష్టంగా ఉంటుంది. ఈ రాకేష్ మాదిగ ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో పదేళ్ల పాటు క్రియాశీలకంగా పనిచేశాడు. కొంత అవకాశం కోసం, అవకాశం వస్తే కాంగ్రెస్ పార్టీలో ఎస్సీసీలుగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాడు. పన్నెండవ తారీఖు ఆదివారం పదకొండు గంటల ప్రాంతంలో వాళ్ళ కార్యక్రమాల్లో భాగంగా ఓట్ చోరీ కార్యక్రమంలో భాగంగా ర్యాలీలోకి పోతున్న క్రమంలో వీడియోస్ కాలనీలో పార్థా డెంటల్ ఆసుపత్రి ఆ గల్లీలో పోతున్న క్రమంలో తమ్ముడు సంబంధం లేని ఇద్దరు అన్నల దమ్ముల గొడవలకి, వాళ్ళ ఆస్తు తగాదాలకి సంబంధం లేని వ్యక్తి, పాపం ఏ పాప పుణ్యం తెలియదు. ఆ కార్యక్రమంలో భాగంగా వెళ్తున్న క్రమంలో ఒక పథకం ప్రకారం తాళ్ళూరి గంగాధర్, చేకూరి శేఖర్, అభి మరో ఇద్దరు వ్యక్తులు అక్కడ పోతున్న క్రమంలో ఒక ఎర్ర కారులో దిగి డోర్నకల్లుకు సంబంధించినటువంటి ఒక అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి నున్నా రమణ గారు, డోర్నకల్లుకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళు వచ్చి కారులో దిగి అసలు ఆ యొక్క విజువల్ చూస్తామంటే భయంకరంగా కారు డోరికి అనగదొక్కి విచక్షణ రహితంగా పాశవికంగా దాడి చేశారు. అసలు ఏం దిక్కుతోచని పరిస్థితిలో సమస్యలు పోతే వెంటనే పోలీస్ వారు వచ్చి పోలీస్ వారు మళ్ళీ తమ్ముడిని తీసుకెళ్ళి ఆటోలో తీసుకెళ్ళి ఏం చేస్తారో సో సోయలేని పరిస్థితిలో ఒక ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన పోలీసు వారు మరలా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ కూడా విచక్షణారహితంగా కొడతారు. ఇదేంటి సార్ అని ప్రశ్నిస్తామంటే వాళ్ళని తమ్ముణ్ణి ఒకే సెల్లో పడేస్తే ఆ సెల్లులో కూడా ఆడ తాళ్ళూరి గంగాధరు వాళ్ళ అనుచరులు చేకూరి శేఖర్ గారు అవి వీళ్ళందరూ కూడా అరే నిన్ను అందరిని చంపేస్తాంరా, మేము అసలే డోర్నకల్లికి చెందిన రౌడీలము, రౌడీ షీటర్లో మా గురించి తెలవదు, అని అక్కడ కూడా బెదిరింపు ధోరణులు చేస్తూ ఉంటే ఇదేంటి సార్ అని అన్నా కానీ అక్కడ కూడా పోలీసు వారు విచక్షణారహితంగా దాడి చేసి తమ్ముడిని బయటికి పంపించాల్సిన ఆ దాడి జరిగింది పన్నెండవ తారీఖు. ఆ వీడియోస్ కాలనీలో దాదాపుగా నెల రోజులుగా ఆస్తి తగాదాల్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి, సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం, అన్నీ ఉన్నాయి. కానీ ఎటువంటి సంబంధం లేని వ్యక్తి, అంటే ఒక మాదిగ బిడ్డనైనా విచక్షణ రహితంగా దాడి చేసి అక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి అక్కడ దాడి చేసి అక్కడ సంపుతాన్ని బెదిరించి బయటికి పంపించిన నేపథ్యం అక్కడ స్పష్టంగా కడతా కనపడతా ఉంది.
తోళ్ళ రాకేష్ చంద్ర గారు Congress party S C cell division ప్రధాన కార్యదర్శి, పట్టణ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీలో పార్టీలో చురుకుగా పనిచేసే వ్యక్తి. ఈరోజు అతనిపై మరి కొందరు వ్యక్తులు దాడి చేయడం జరిగింది. దాడి చేసిన వెంటనే పోలీస్ వ్యాన్ క్షణాలలో అక్కడికి రావడం జరిగింది. నేను విజువల్ చూపెడతాను మీకు మీకు అందరికీ. ఒక్క క్షణంలో కళ్ళు మూసి కళ్ళు తెరిసే అంత లోపలనే దాడి చేయడం జరిగింది. మీరు విజువల్ చూడండి ఒకసారి. అక్కడ ఒక్కోడే నిలబడి ఉంటాడు తోళ్ళ చంద్ర, ఆడ ఒక్కడు నిలబడి ఉంటాడు. వాళ్ళు ఒక ఎర్ర వ్యాన్లో ఒక ఎనిమిది మంది ఆరు మంది వాళ్ళు వస్తారు. వచ్చి దిగి వెంటనే దాడి చేస్తారు. దిగి కారు దిగి వెంటనే దాడి మొదలుపెట్టిల్లు. దానికి కారణాలు ఏంది, ఎందుకు ఆ దాడి జరిగింది అనేది ఇప్పటి వరకు తెలియరాకుండా ఉన్నది. దీనికి బలమైన కారణము ఎవరు అనేది తేలాలి. తేలాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది. ఎవరైతే తల్లూరి గంగాధర్, చేకూరి శేఖర్, అభి వీళ్ళందరినీ విచారణ చేయాల్సిన బాధ్యత పోలీసు మీద ఉన్నది. ఒక ఎస్సీ మాదిగ కులానికి చెందిన ఒక వ్యక్తిపై దాడి చేయడం అంటే మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలు మరి ఒక్కరు కూడా పట్టించుకున్న పాపాన పోలే. కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉంటారు. ఇప్పుడు దాడి జరిగి ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజుల నుంచోని అందరూ మన ఖమ్మంలోనే ఉంటారు. కనీసం ఫోన్ ద్వారా పరామర్శించవలసిన అవసరం ఉండే. ఈ దాడి కనుక వేరే వాళ్ళ మీద జరిగితే, ఈ దాడి కనుక వాళ్ళకు సంబంధించిన వాళ్ళ మీద జరిగితే, ఈ రోజు వాళ్ళు హుటాహుటిన పరుగు మీద వచ్చి ఈ రోజు పరామర్శించి ఎవరైతే ఈ దాడి చేసిందో వాళ్ళకి వెంటనే శిక్ష పడేదాకా వాళ్ళు ఉండి కార్యక్రమం నడిపించేవాళ్ళు. కానీ మాకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. దీని వెనుక ఎవరున్నారు, దీని వెనుక ఎవరున్న అనుమానాలు మాకు బాగున్నాయి. ఈ విషయం మేము వెంటనే కృష్ణమాదిగ అన్న దగ్గరికి తీసుకెళ్తాం. అదేవిధంగా చంద్ర చంద్ర కుటుంబాన్ని కూడా కృష్ణమాదిగ అన్న దగ్గరికి తీసుకువెళ్తాము. తీసుకెళ్లి అన్నకు ఫిర్యాదు చేయడం ఉంటుంది. మీరు దీన్ని ఆషామాషిగా చూడబోకండి. మీరు దయచేసి పెద్దలు, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కానీ వాళ్ళు వెంటనే దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎవరైతే వాళ్ళకు సరే గొడవలు ఎవరికి ఉన్నాయో మాకు సంబంధం లేదు. అక్కడ అక్కడ వేరే అన్నదమ్ముల గొడవలు ఉంటే మాకు సంబంధం లేదు. ఆ సంబంధంలో తోళ్ళ రాకేష్ అనే వ్యక్తి ఆ వాళ్ళతోటి ఏమన్నా ఆ సమ ఆ సమస్యలకు సంబంధించిన దాంట్లో ఉన్నాడు అంటే ఎక్కడ కూడా కనపడే పరిస్థితి లేదు. ఆయనకి ఎలాంటి సంబంధాలు కూడా లేవు. సంబంధాలు ఉన్నాయంటే వెంటనే ప్రూవ్ చేయాలి, అతని మీద కేసు పెట్టాలి. అతను ఏదైనా తప్పులు చేసి ఉంటే, ఏదైనా పొరపాటు చేసి ఉంటే వెంటనే మీరు ఫిర్యాదు చేయాలి. ఇది చట్టాలు ఉన్నాయి, ఇక్కడ చట్టాలు ఉన్నాయి, ఇక్కడ మనం ఏం చెప్పుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. ఇక్కడ కోర్టు ఉన్నది, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. నువ్వు ఏ విధంగానైనా చట్టరూపకంగా పోవాలి తప్ప ఇట్లా విఘాతమైన పనులు చేస్తుంది కరెక్ట్ కాదు. ఎవరైతే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇక్కడ పోలీస్ వెంటనే స్పందించి మేము ఏసీపీ గారికి, అదేవిధంగా సిపి గారికి ఇక్కడ ఎంఆర్పిఎస్ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు దయచేసి దీని మీద వెంటనే విచారణ చేపట్టి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బహిరంగ ప్రదేశంలో కొట్టడం చాలా నేరం. బహిరంగ ప్రదేశంలో కొట్టడము చాలా నేరం. అది మాదిగలను కానీ, మాది ఉపకులాలను కానీ, ఎవరిని కానీ, ఎస్సీలను ఎస్టీలను ఎవరిని కూడా బహిరంగ ప్రదేశంలో బహిరంగ ప్రదేశంలో కొట్టడం అంటే చాలా బలమైన నేరం. అది వెంటనే ఎవరైతే ఆ కొట్టిలో కొట్టిన వాళ్ళని గుర్తించి, వాళ్ళు మీకు తెలుసు, అయినా కూడా మీకు గుర్తించమంటున్నాం. ఇంకా ఎవరేం జరిగిందో పూర్తి విచారణ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. దయచేసి సహకరించి మీరు వెంటనే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇక్కడ మేము ఏదైతే మీరు దయచేసి రేపు వెంటనే ఒకళ్ళ కనుక రాకేష్ కు కాంగ్రెస్ కు సంబంధం లేదంటే మీరు ప్రెస్ మీట్ పెట్టండి. రాకేష్ కు కాంగ్రెస్ కు సంబంధం ఉన్నదంటే వెంటనే వాళ్ళను జైల్లో పెట్టమని మీరు రేపు పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టాలని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితిని మొత్తం అన్నగారికి వివరించి దీని మీద ఇంకా పూర్తి కార్యక్రమాలు ఉంటాయి. మరి ఇంతటితోనే సమస్యపోయిందని అనుకోవద్దు. వెంటనే మేము దీని మీద ఇక్కడ నుంచోని ఇక్కడ నుంచొని మేము అన్నగారు కృష్ణమాదిగ అన్నగారికి తెలియజేసి వెంటనే మేము సిపి గారికి కలుస్తాం, వెంటనే ఏసీబీ గారికి కలుస్తాం, దీని మీద వెంటనే ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఫిర్యాదు చేస్తాం, వెంటనే దీని మీద మంత్రి గారికి వినతి పత్రం ఇస్తాం, వెంటనే దీని మీద మేము ఏదైతే డిప్యూటీ సీఎం ఉన్నారో డిప్యూటీ సీఎం గారికి వినతి పత్రం ఇస్తాం. ఇక్కడ నిల్చొని అందరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి దీని మీద మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకొని ఒక మాదిగ బిడ్డకు అండగా ఉండవలసిన అవసరము మీకు అందరికీ ఉన్నది. ప్లీజ్ దీన్ని దయచేసి చెప్తున్నా, ఇలాంటి సంఘటనలు ఖమ్మంలో జరగొద్దు. ఖమ్మము ఒక ప్రశాంత వాతావరణానికి సంబంధించిన ఖమ్మంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా పోతే చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా ఒక తమ్మునికి మీరు అందరూ కూడా సోషల్ మీడియా అందరూ కూడా మీ సహకారం అందియాలి, మీ సహాయం అందియాలి. ఎందుకంటే తమ్ముడు, తమ్ముడు భార్య, పిల్లలు ఈ రోజు కనుక అక్కడ చనిపోయి ఉంటే పరిస్థితి ఏంది? ఆ పరిస్థితి ఎంతవరకు ఇబ్బంది ఉంటుందో మీరు చూడండి. ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి అక్కడ అతడు అందులో పాల్గొనేవాడు కాదు, లేకపోతే వాళ్ళలాగా ఇక్కడ కిరాయి డబ్బులు తీసుకుని వాళ్ళలాగా గుండాలుగా ప్రవర్తించడమో, వాళ్ళలాగా ఓ డబ్బుల కోసం పనిచేయడమో, వాళ్ళ వాళ్ళలాగా ఇక్కడ ఏదో ఏది తాగుడు కోసము, తినుడు కోసము, గంజాయి తాగడం కోసము ఇలాంటి వాటి కోసం పాల్పడే వ్యక్తి కాదు కదా. ఇప్పుడు చూ చూడ అండగా ఉండాలని మీకు అందరూ తెలియజేసుకుంటూ ఈ సమస్య మీద మేము కృష్ణమాదిగ గారికి తెలియజేసి ఇంకా పూర్తి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.